Chittoor update news కి స్వాగతం. మంగళవారం ఉదయం విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని కట్టమంచి వివేకానంద విగ్రహం నుండి విద్యుత్ ఆదాపై అవగాహన ర్యాలీని కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ విద్యుత్తును పొదుపుగా వినియోగిస్తే ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంధనం పొదుపులో మంచి ఫలితాలు సాధించుచున్నదని తెలిపారు.
సందర్భంగా ఈ వారం డిపార్ట్మెంట్ కి ప్రెసిడెంట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో కూడా సోలార్ ఎనర్జీ రైతుల కోసం పిఎం కుసుమ్ స్కీమ్ ఉండొచ్చు, హౌస్ హోల్డ్స్ కోసం పిఎం సూర్యఘర్ స్కీమ్ ఉండొచ్చు, వివిధ స్కీమ్స్ ద్వారా ఎనర్జీ కన్జర్వేషన్ మీద ఫోకస్ పెడుతున్నాము. మన జిల్లాలో చూస్తే పిఎం కుసుమ్ సందర్భంగా మాట్లాడితే హైయెస్ట్ ఎలొకేషన్ స్టేట్లో సుమారుగా రెండు వందల మెట్రిక్ రెండు వందల మెగావాట్ అలాట్ చేయడం జరిగింది. వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇంకా పిఎం సూర్య గారు నేను కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మంచి స్కీమ్, ఐదు సంవత్సరాల్లో మీకు రిటర్న్స్ మీరు ఏమేమి ఇన్వెస్ట్మెంట్ చేస్తారో మీకు వాపస్ వస్తాయి. యాభై కాలంలో సోలార్ ఎనర్జీ ఫ్యూచర్ ఉంది. మన కంట్రీ వైడ్ అలొకేషన్ చూస్తే కూడా రెన్యూవబుల్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ఉండొచ్చు, సోలార్ ఎనర్జీ ఉండొచ్చు, ఆల్రెడీ యాభై శాతం దాటింది. సో గతంలో కోల్ ద్వారా, ఫాసిల్ ఫ్యూల్ ద్వారా ఎనర్జీ ఉత్పాదన ఎక్కువగా ఉండేవాయి, కానీ ఇప్పుడు సోలార్ ద్వారా, విండ్ ద్వారా ఎనర్జీ పెరిగింది. సో కానీ ఇంకా సేవ్ చేయాలి, అందరూ బేసిక్లీ ఎనర్జీ కన్జర్వేషన్ మీద కొంచెం అటెన్షన్ పే చేయాలి. ఈ సందర్భంగా నేను ఇస్మాయిల్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను హెచ్ఓడికి, స్కూల్స్లో కూడా పిల్లలకి కూడా బేసికలీ ఈ సందర్భంగా అవగాహన క్రియేట్ చేయాలి. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో సహా కలిపి స్కూల్స్లో కాంపిటీషన్స్ కూడా మనం ఏర్పాటు చేస్తాము. పిల్లలకి కూడా బేసిక్లీ జాగ్రత్తగా ఇస్తాము. కలెక్టరేట్లో కూడా మిగతా గవర్నమెంట్ బిల్డింగ్స్లో కూడా సోలార్ ఎనర్జీ ఎక్కువగా ఎలా పెట్టాలి, ప్యానల్స్ ఎట్లా పెట్టాలి, అక్కడ కూడా మనం విచారణ చేస్తున్నాము. యాభై రోజుల్లో ప్రతి బిల్డింగ్లో ఒక సోలార్ ప్యానల్ ఉంటుంది, ఎనర్జీ సేవ్ చేస్తాము. ఈ ఎనర్జీ సేవ్ చేస్తే అందరికీ బెనిఫిట్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్కి సేవింగ్స్ ఉంటాయి, మన రాష్ట్ర ముఖ్య